ആമവരങ്ങൽ ഗ്രാമപഞ്ചായത്ത് താണ്ഡനമണ്ഡലം ഗാണാൾ വട്ടനതെ മണ്ഡലം ആമവരങ്ങൽ ഗ്രാമപഞ്ചായത്ത് ചേർമ്പപ്പെട്ട അർഷികോരൻ പേരിലോ കണക്കതെരി കണക്കസ്വത്ത് പ്രതിനിധി കൂടിയാണ് ഇവിടെ എത്തിച്ചാർ. പ്രബലകടി ഗ്രാമ നിർവേയി കണക്കചാരമപ്പെട്ടി దగ్గర വെതാൻ ചേയുകാരി കോടിനോ നാമരമ ഉപാർപഞ്ചനാടൻ ഹരവി സമ്മാന ലൈറ്റ് കതൻ തയ്യാകൗട്ടൗ കൊടിനിർത്താ രമയ്യപ്പപ്പ శ్రీనివాసరెడ్డి చిర కొనుగట్టి నర్సయ్య గ్రామ ప్రజలకు గ్రామ ప్రతి పార్టీలో మరియు కార్యక్రమాలు కార్యక్రమానికి అందరికీ శుభాభివందనాలు పురాతనంగా మా నామవరం గ్రామంలో ముత్యాలమ్మ పండగ గురువారం నాడు నిర్వహిస్తాము తెల్లారి మరునాడు శుక్రవారం రోజు మా దుర్గామాతని పూజించుకొని మా నామవరం గ్రామ ప్రజలు అంతా సుభిక్షంగా సుఖ సంతోషాలతోటి పాడు పశు సంపదలతో సుఖ సంతోషాలుగా ఉండాలని ఆ దేవత మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాల్సింది కదా మేము గ్రామ ప్రజలు అందరం ఐకమత్యంతో ముత్యాలమ్మకు గురువారం రోజు బోనాలు పెట్టుకో సమర్పించుకుంటాము మరియు శుక్రవారం నాడు మా దుర్గామాతని పూజించుకొని వనభోజనాల కార్యక్రమాలకు అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలుగా ఉండాలని అందరం వనభోజనాలకు వెళ్తాము అదేవిధంగా మా గ్రామ దేవతలు మా కట్టమర్షమ తల్లి త ముద్దాలమ్మ తల్లించమ్మ తల్లి మరియు శివాలయాలు ఆంజనేయస్వామి అన్ని దేవతలు మమ్మలను మా గ్రామ ప్రజల్ని ఆశీర్వదించి సుఖ సంతోషాలు పాడి పశు సంపద కలగజేసి ఆయురు ఆరోగ్యాలతో ఆశీర్వదించుతుంది మాకు తరతరాలుగా ఒక ఆనవాయితీ ప్రకారంగా పండగ నిర్వహిస్తాము ఆ పండగ ప్రకారంగా అందరం ప్రజలు ఐకమత్యంతో పుట్టి పండగను నిర్వహిస్తాము ఎటువంటి లేకుండా అందరం మంచిగా అన్న తమ్ములు సోదరి సోదరి మనలు అన్న చెల్లె తమ్ములు అక్క తమ్ముళ్ళ లెక్క అందరం కలిసిమెలిసి వందల వేలాది మంది ప్రజలు వచ్చి ఈ పండగను బయట ఉద్యోగాలు చేసుకున్నా వలసలు పోయినా అందరూ వచ్చి ఈ పండగకు తప్పనిసరిగా మా నామగారానికి ఎక్కడున్నా రాష్ట్రంలో ఎక్కడున్నా మా గ్రామీణ పేదలు ఉద్యోగస్తులు ఎవరైనా ఈ పండగొచ్చి మంచిగా నిర్వర్తించుకొని సుఖ సంతోషాలతోటి వెళ్ళిపోతారు అదేవిధంగా అందరం ఐదు ఆరాధ్యాలతోటి ఉండాలి సుఖ సంతోషాలతోటి ఐకమత్యతో ఉండాలని ఈ సందర్భంగా ఈ బోనాల పండుగ మరియు వనభోజనాల కార్యక్రమం దుర్గమ్మగా సాక్షిగా అందరికీ శుభాభిన తెలియజేస్తున్నాను ఇట్లు మామూలు గ్రామ ప్రజలు మా తాత తండ్రుల కానుంచి ఈరోజు వరకు కూడా గ్రామ ప్రజలకు అందరం కలిసి ఐక్యంబ్యంతో పార్టీలకు అతీతంగా ఐక్యమత్యంతో ముందుంచి గ్రామ సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ అందరికీ ముందుంచి ఈ రోజు వరకు ఐక్యపత్యత్యం ఇంత పెద్ద ఎత్తున ఒక అరవై డెబ్బై వేలు ఖర్చు అయినా గ్రామ ప్రజలు అందరం సందాల వేసుకుని అందరం వెళ్ళవేళ్ళ కలిసి కట్టుగా ఒక కట్టు మాకు ఒక దొర్రపక్క ఒక ఆన వైద్యలా అట్లనే దొరుకుతుంది మా తాత అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా మాలా యూత్ మళ్ళా తరాన్ని కూడా అదే తరా నుంచి మేము తెలియజేయటం కొరకు అట్టే కష్టపడుతున్నాం అట్లే ఇది అవుతున్నాం ప్లస్ పోతే మా కాడ ముత్యాలమ్మ అనేది కనకదుర్గమ్మ మాకు తమ్మారాయణ కొన్ని కొన్ని గ్రామ దేవతలని అన్ని దేవతలు ఎన్ని ఇబ్బందులు పడ్డా కొన్ని కొన్ని సహకరించుకుంటూ అందరం గ్రామ పెద్దలందరూ కలిసి కూడా డిసైడ్ చేసుకుంటూ వస్తున్నాం